హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారండి? ఈ రోజైతే మనం ఎక్కడ ఎప్పుడు వినలేని ఒక కొత్త రెసిపీ అయితే చేసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, నాతో పాటు వచ్చేయండి. ఏంటక్కోయ్ మేము వింటున్నది నిజమేనా, కప్పుతో రెసిపీయా అని మళ్ళీ మీరు కామెంట్ చేస్తారు. రెసిపీ కాదులేండి, నేనేదో సరదాగా అన్నాను. బట్ మంచి ఇన్ఫర్మేటివ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. రీసెంట్గా మా ఇంట్లో కాఫీ కప్ అయితే సైడ్ ఉన్న హోల్డర్ అయితే విరిగిపోయిందండి. ఇంకా నాకైతే ఒక ఐడియా వచ్చింది, ఎందుకో వాటిని వేస్ట్గా పాడేయడం అని చెప్పి నేనైతే ఇలా ప్లాంట్ వేశానండి. నేను చేసినట్టు మీలో ఎవరైనా చేస్తే కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంక నేనైతే ఫస్ట్గా కప్పునైతే శుభ్రంగా వాష్ చేసి అందులో మట్టి వేసి ఇంకా మనీ ప్లాంట్ మొక్కనైతే తీసుకున్నానండి. ఎందుకంటే మనీ ప్లాంట్ అయితే చాలా ఈజీగా బతికేస్తుంది. వాటర్లో వేసినా సరే, ఇలా చిన్న చిన్న కప్స్లో వేసినా సరే ఈజీగా అయితే అది బతుకుతుంది. చూడడానికి కూడా చాలా అఫీషియల్గా చాలా నీట్గా అయితే కనిపిస్తుందండి. సర్లే కానీ ఇలాంటి మంచి ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.